రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామ సర్పంచ్ మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అక్కడ అక్కడ కట్టినటువంటి స్వర్గీయ శ్రీ పిల్లి అప్పారావు మెమోరియల్ కళ్యాణ మండపం దాన్ని ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆనాటి మంత్రి వేణుగోపాలకృష్ణ గారు దాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అసలు what is the previous history, ఆ సైట్ యొక్క ప్రీవియస్ హిస్టరీ ఒకసారి చూసుకున్నట్టయితే వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి కడియం పద్దరాజు గారు, వారితో పాటుగా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నలుగురు, వారు ఆ స్థలం డొనేట్ చేశారు. అక్కడ ఒక ఎకరం ఎనభై సెంట్ల భూమిని డొనేట్ చేశారు. ఆ డొనేట్ చేసే ఒక కళ్యాణ మండపం నిర్మించారు ఆనాటి శాసనసభ్యులు కీర్తిశేషులు శ్రీ పిల్లి అప్పారావు గారు. అది శిథిలావస్థకు చేరిన మూలంగా మరలా ఇక్కడ ఒక నూతనంగా ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేయడం జరిగింది. వెంకటాపురం సర్పంచ్ ఆమె ఎలక్షన్లో గెలిచిన ఆమె, ఆవిడేమి నామినేటెడ్ పోస్ట్ కాదు, అది ఒక బీసీ మహిళ ప్రప్రథమంగా రాజకీయాల్లోకి వచ్చి మరి అక్కడ గ్రా గ్రామంలో సర్పంచ్గా ఆమె గెలవటం అక్కడ చిన్న విషయం ఏమీ కాదు. ఒక సర్పంచ్ మీద కేసు రిజిస్టర్ చేసేటప్పుడు ఎందుచేత మీరు దాని పూర్వాపరాలు ఆలోచించలేదు అని పోలీసు వారిని నేను డైరెక్ట్గా మన ఎస్పీ గారిని కలిసి అడిగాం మేము వెళ్ళి. దానికి కారణం ఏంటి అంటే ఒక ప్రభుత్వోద్యోగి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి, ఆయన కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి మేము విధిగా కంప్లైంట్ చేయవలసి వచ్చింది, రిజిస్టర్ చేయవలసి వచ్చిందని ఎస్పీ గారు చెప్పారు. వెంటనే నేను అడిగాను, సర్పంచ్ గారు అయితే రాజకీయాల్లో ఉన్నారు, ఆమె భర్త ఒక చిరుద్యోగి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్ ఇన్స్పెక్టర్, మరి అక్కడ కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు కదా, ఆయన మీద మాత్రం వాళ్ళు కేసు పెడితే, అక్రమంగా కేసు పెడితే అది పూర్వాపరాలు విచారించకుండానే మీరు కేసు రిజిస్టర్ చేశారు కదా, ఎందుకు చేశారు? అతను కూడా ప్రభుత్వ ఉద్యోగి కదా, మరి అది మాత్రం అది కూడా చూడవలసిన అవసరం బాధ్యత మీకు ఉంది కదా అని అడిగితే, అది నాకు తెలియదు ఆయన ఉద్యోగాన్ని, లేకపోతే అప్పుడే తొలగించి ఉండేవాడిని, నాకు తెలియదు, అయినా ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ దీని మీద కండక్ట్ చేసిన తర్వాత మేము చర్యలు తీసుకుంటామని నాలుగైదు రోజుల్లోనే దీన్ని పూర్తి ఎంక్వైరీ పూర్తి చేస్తానని మాట ఇచ్చారు ఎస్పీ గారు. మరి ఏఈ గారు ఏ విధంగా ఇచ్చారు కంప్లైంట్? ఒకటి, అక్కడ పంచాయత్ సెక్రటరీ ఉన్నారు కదా, సెక్రటరీతో ఇప్పించలేదు, మరి ఏఈ గారితో ఎందుకు ఇప్పించారు? కారణం ఏంటి? ఏంటి అవసరం అంత అంత అత్యవసరంగా ఆమె మీద కేసు రిజిస్టర్ చేయవలసినటువంటి అవసరం ఏమొచ్చింది? అదో కారణం, అదొకటి ప్రధానమైనటువంటి మా యొక్క కారణం. రెండవది ఏంటంటే ఆమె ఇరవై వేలు తీసుకుని ఇచ్చిందన్నారు. ఈ పెళ్లికి డబ్బులు తీసుకుని ఇచ్చారో సర్పంచ్ గారిని ఆరోపణ చేశారో. గ్రామాల్లో ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అది ఒక పెద్ద నేరంగా చిత్రించేయటం, దాని మీద కేసులు రిజిస్టర్ చేయించేయటం, దాని మీద పెద్దగా గొడవ చేయటం, ఇది గ్రామీణ వాతావరణానికి అంత మంచిది కాదు. దయచేసి గౌరవ మంత్రి గారు ఆలోచన చేయాలి ఇవన్నీ కూడా. ఇంకా నా మీద ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఎలిగేషన్ ఒకటి చేస్తున్నారు. అదేంటంటే, గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అవినీతి పనులు చేస్తే దాన్ని ఎందుకు ప్రశ్నించలేదు అని. దానికి నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఇక్కడ రాజకీయ పార్టీలో ఉన్నాం మేము. ప్రతి ఒక్క రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి అటాచ్ అయి ఉంటారు. ఇక్కడ రాజకీయాల్లో ఉన్న వాళ్ళు వేరు, సంఘ సంస్కర్తలు వేరు. సంఘ సంస్కర్తల పని రాజకీయ నాయకులు చేయరు, రాజకీయ నాయకుల పని సంఘ సంస్కర్తలు చేయొచ్చు. ఇక్కడ సంఘ సంస్కర్తలు ఇప్పుడు రాజకీయ నాయకులు చేసే పని ఏంటంటే, ఒక పొలిటికల్ పార్టీకి అటాచ్ అయి ఉంటారు కాబట్టి మా అధిష్టాన వర్గం దృష్టికి తీసుకెళ్తాం తప్ప బజార్కి ఎక్కి కడిగేయం. సరే, అతను తప్పు చేస్తే మీరు వేళ అధికారంలో ఉన్నారు, మంత్రి వాసంశెట్టి సుభాష్ అనేవారు గౌరవ మంత్రివర్యులు, బాగా చదువుకున్నవారు, మరి ఆ మాత్రం ఉంటే ఒక లా గ్రాడ్యుయేట్ లా గ్రాడ్యుయేషన్ కూడా ఉందనుకుంటాను ఆయనకి. మరి అటువంటిప్పుడు ఇమ్మీడియట్గా ఒక కేసు ఇష్యూ అరెస్ట్ చేసుకోమన్నాడు అతన్ని. మాకేం అభ్యంతరం లేదే, తప్పు చేసిన వాడిని ఎవరిని విడిచిపెట్టమని కోరవలసినటువంటి అవసరం మాకు లేదు, మా పార్టీకి లేదు. ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం, దాన్ని వాచ్ చేస్తాం. వాచ్ లాగా ఉంటాం మేము, కాపలా కుక్కలాంటి వాళ్ళు. ఎక్కడ అవినీతి జరుగుతున్నా ఖచ్చితంగా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం, దాన్ని ఎండగడతాం. అది మా డ్యూటీ. మరి మీరు చేస్తున్న పని ఏంటి అంటే, రేపు పొద్దున మేము ఏమన్నా అవినీతి చేస్తే మీరు ఎవరు అక్కడ వాళ్ళు ప్రొసీజర్ని, అంటే వేణుగోపాలకృష్ణ గారిని ఏం అడగలేదు కాబట్టి నన్ను కూడా ఏం అడగండి, మీకు ఆ రైట్ లేదని మాట్లాడతారు. అదా అదే పద్ధతి నేను చేయనని చెప్పండి, తప్పులేదు, చాలా సంతోషిస్తాం మేము. ఏంటి ఇది అసలు ఏమనుకుంటున్నారు ఇక్కడ అంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక మంచి వాతావరణాన్ని పాడు చేయడానికి చేసే ప్రయత్నమే ఇది. ఇది ఓపెన్ డిబేట్కి రమ్మన్నారు, ఎస్, మీరు ఎప్పుడు ఎక్కడ రమ్మన్నా సరే, ఎవరైనా సరే, I'm ready to debate the matter. ఇప్పుడేమి మీ నాయకుడు ఏమి ఉత్తమంగా చేసేయట్లేదు, మీరు అన్ని చెప్పగలరు. నేను ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారో నా మేము చెప్పగలం. ఏంటి మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమి నిలబెట్టారో నేను చెప్పగలను. మేము చెప్పడానికి ఏం కాదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల యాభై రెండులో మనకు మొట్టమొదటి సరస్వతి ఎన్నిక జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎవరైతే ఎన్నికల ముందు ఏం హామీలు ఇచ్చారో హామీలు పూర్తిగా అమలు జరిపినటువంటి ప్రభుత్వం ఏ ఒక్క ప్రభుత్వం లేదు, ఏ ఒక్క పార్టీ లేదు, ఒకే ఒక్క భారతదేశంలోనే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోనే ఎన్నికల మేనిఫెస్టో పరిపూర్ణంగా అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత ఒకసారి అన్నీ ఆలోచించుకోవాలి. డిబేట్ కంటే రైట్ అంటే మీ అంత ఎక్కువ చదువుకున్న వాడిని కాదు, కానీ నేను కూడా డిబేట్లో మాట్లాడగలను. చెప్పండి, ఎప్పుడు ఎక్కడ రమ్మంటారో తప్పకుండా వస్తాను డిబేట్లో.
ఓకే.
మేము అడిగిన దానికి మీరు చెప్పండి, మీరు అడిగిన దానికి నేను చెప్తాను. అంచేత ఏమీ వెనక్కి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. నన్ను రమ్మని నేను వస్తాను, లేకపోతే మా అబ్బాయి రమ్మన్నా మన కంటెస్టింగ్ క్యాండిడేట్ కూడా వస్తాం. మాకేమీ అదేమీ లేదు. అంచేతంటే ప్రజల్ని మేమేమి పీడించుకోలేదు ఎప్పుడు. అంచేత మేము రెడీగానే ఉన్నాం డిబేట్ రావడానికి. ఎప్పుడు ఎక్కడ అరేంజ్ చేస్తారో చేయండి. మీ ఆఫీస్కి వచ్చి డిబేట్ చేయమన్నా కూడా I'm ready.